ఏమండి, ఈ మధ్య ఏంటి ఇంటికి లేటుగా వస్తున్నారు? టైంకి రావచ్చుగా.
నాకు టైంకి ఇంటికి రావాలనే ఉందే, కానీ ఇంట్లో నువ్వున్నావుగా.
నేనేం చేశానండి?
నువ్వేం చేయట్లేదనే కదే నా బాధ. అన్నీ నా చేతే చేయిస్తున్నావుగా.
అయ్యో, దాని గురించి కాదండి.
ఇక చాలే ఆపవే. చూసే జనమేమో పాపం మొగుడు కోసం ఎంత ప్రేమగా ఎదురు చూస్తుందో అనుకుంటారు, కానీ వాళ్ళకేం తెలిసే మా బాధలో. ఈ అమ్మ అంట్లు తోవడం కాడి నుంచి అన్ని పనులు మా చేత చేయించుకోవడం కోసం ఎదురు చూస్తున్నారని.
అయ్యో, అది కాదండి.
మరి కాకపోతే చేసుకోవచ్చు కదండి.
అయ్యో, మళ్ళీ అలవాటు తప్పిందండి.
లక్ష్మి,
ఏంటండి?
వర్క్లో టైర్డ్ అయ్యాను, కొంచెం కాఫీ పెడతావా?
ఎక్కడ పెట్టమంటారండి?
పొయ్యి మీదే
పెట్టి
పెట్టి మరిగించవే. ఎందుకు నవ్వుతున్నావే?
స్టవ్ వెలిగించడం మర్చిపోయారుగా.
సరే వెలిగించే మరిగించు. మళ్ళీ ఏమైందే?
వెలిగించిన వెంటనే లైటర్ పక్కన పెట్టాలిగా,
సరే ఎలాగోలాగా తీసుకురావే. మళ్ళీ ఏమైందే?
కప్పులో పోయాలిగా. మీరు
ఆపో,
మీరెందుకు నవ్వుతున్నారండి?
పాత్రలో పాలు పోయటం మర్చిపోయావుగా. మనతో పెట్టుకో మాకు, రఫ్ ఆడిస్తా. ఇప్పుడేమైందని నవ్వుతున్నావే?
ఆ ఆట నాకు రాదుగా.
అసలు నా కాఫీ వద్ద ఏమొద్దు.
హర్ష,
ఏంటమ్మా?
కొంచెం కొట్టు దగ్గరికి వెళ్ళొస్తావా?
ఇప్పుడు నాకు హోంవర్క్ ఉందమ్మా, అన్నయ్యని పంపించు.
అన్నయ్య అయోమయంగాడమ్మా, నువ్వైతే తెలివైన వాడివి.
అవునమ్మా, ఈ మధ్య ఊళ్ళో కూడా చాలా మంది అలానే అనుకుంటున్నారంట.
మరి వెళ్ళొస్తావుగా?
సరే, ఇంతకేం కావాలమ్మా?
దోమల చక్రం నాన్న.
దోమల చక్రమా?
అవును చిన్ను, మనకి చిరకాల శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే అవి ఖచ్చితంగా దోమలే.
నిజంగానా అమ్మా?
అవును చిన్ను, వాటిని మనం ఏం అనకపోయినా అవి మాత్రం మనల్ని కుడుతూనే ఉంటాయి.
తప్పు మనలో కూడా ఉందిలే అమ్మా.
మనలో ఏముంది చిన్ను?
ఫస్ట్ నుండే వాటికి కూడా ఒక మంచం వేసి దిండు దుప్పటిస్తే అవి కూడా నిద్రపోయేవిగా. ఆ పని ఎవరు చేయకనే అవి మనల్ని పగబట్టి మరీ కుడుతున్నాయి.
ఏమండి, అసలు నా మీద నీకెంత ప్రేమ ఉంది?
చెప్పలేనే.
అబ్బా చెప్పండి.
అరే చెప్పలేనే.
చెప్పమంటున్నానుగా.
నా వల్ల కాదు.
అబ్బా అసలుందా లేదా?
మరి అందుకే కదే ఇందాక నుండి చెప్పలేనని మొత్తుకునేదే.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
ఏమండి, అన్నం వడ్డించమంటారా?
ఇందాక నుండి టెంటికాడ కుక్కలాగా దానికోసమే ఎదురు చూసేది. వడ్డించు.
అలా అయితే వండుతా ఉండండి.
ఏమే ఎలారా?
ఏంటండి?
అదేదో వండాక అడగొచ్చు కదే.
సారీ అండి, డైలాగ్ ప్రాక్టీస్ చేస్తున్నా.
మరిప్పుడు వండుతానన్నదన్నా నిజమేనా?
వండితే నిజమైద్దిగా.
త్వరగా కానీ ఇవే కడుపు కాలుతుంది.
అయ్యో, మరి ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయమంటారా?
నీ బాదుడాపి వెళ్ళి త్వరగా వండవే.
అవును, ఈరోజు ఏం వారం?
శుక్రవారం.
అయితే ఈరోజు వంట మీదేగా.
ఏమే కట్టుకున్న భర్తను ఎలా పడితే అలా మాట్లాడుతున్నావే, అసలు నీకు మొగుడు విలువ తెలుసా?
ఎందుకు తెలీదు, బేరం జరిగింది మా ఇంట్లోనేగా.
బేరం ఏంటే?
మీ వాళ్ళు కట్నం అడిగితే నిన్న అరవై ఏళ్ళకే బేరం తగ్గొట్టాంగా. ఏమండి,
ఏంటి
ఇంట్లో సరుకులు అయిపోయాయి.
తగులుకొని తింటంటే ఎందుకైపోవే?
అయితే తినొద్దంటారా?
బ్రతకడానికి తినమంటాను.
అంటే ఎక్కువ తింటున్నామంటారా?
ఏదేమైనా మీ ఆడాలకు అరుగుదల శక్తి ఎక్కువే.
ఎలా?
ఒక పక్క అన్నం తింటారు, అది అరిగేదాకా మా బుర్ర తింటారు. మీ మిషన్ గట్టిదే.
ఇక చాలే ఆపండి, ఎప్పుడు మా మీద పడి ఏడవడమే. అసలు మీకు భార్య అంటే అర్థం తెలుసా?
పిచ్చిదాన, ఆ మాత్రం తెలియదు అనుకున్నావా? పెళ్ళైన అమ్మాయి
మీరు ఇలానే మాట్లాడుతూ ఉండండి, ఏదో ఒక రోజు మా విలువ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఆల్రెడీ తెలిసింది కదే, మేముంటేనే మీకు విలువని.
ఏం తెలిసింది? అసలు ఎలా మాట్లా
ఏ ఆపవే నీ సోది. ఏమే, ఒకవేళ నువ్వు నాకు బోరు కొడుతున్నావని వదిలేస్తే ఏం చేస్తావు?
చాలా సంతోషిస్తాను.
అదేంటే?
నేను చేయలేని పని మీరు చేస్తున్నారుగా. ఏరా ఎక్కడికి వెళ్ళావు?
నువ్వు డబ్బులు ఇవ్వలేదుగా, అందుకే బయటికెళ్ళా.
మరి ఇల్లు గుర్తుకు రాలేదా?
గుర్తొచ్చా మన ఇంటికొచ్చా.
ఇప్పటిదాకా ఎక్కడ ఊరేగావు?
ఊరేగింపులో.
ఏరా తమాషానా?
తమాషాకి ఎక్కడైనా ఊరేగింపు చేస్తారమ్మా?
మరి తిండి గుర్తుకు రాలేదా?
దానికి నేను గుర్తు రాలేదు.
సరే బట్లీడు స్నానం చేద్దు గాని.
తప్పదా అమ్మా? అసలు మనుషులు ఎందుకు స్నానం చేస్తారు?
మనం పశువులం కాదు కాబట్టి.
మరి పశువులు ఎందుకు చేయట్లేదు?
వాటికి ఏ సబ్బు వాడాలో తెలియదు కాబట్టి.
అవునమ్మా, కనీసం నన్నన్నా అడగాలిగా.
ఇక చాలే బట్టలేడు,
సరే, ఇప్పుడు నేను స్నానం చేస్తే నాకేమిస్తావు?
తుడుచుకోవడానికి టవలిస్తా.
డాడీ, అమ్మేది?
కూరగాయలకి వెళ్ళిందిరా.
మీరెళ్ళొచ్చుగా,
నేను బాగా బిజీరా.
అంత బిజీగా ఏం చేస్తున్నారు?
ఈరోజు వంట ఏం చేయాలో ఆలోచిస్తున్నా.
ఏం చేసినా మేము తినేలా చేయి చాలు.
ఏరా, నిన్న కూరలో ఏమైనా తక్కువైందా?
ఉప్పులో కూర తక్కువైంది.
మరి అలాంటప్పుడు నువ్వే చేసుకోవచ్చుగా.
నేను ఇంకా పెళ్లి చేసుకోలేదుగా.
రే ప్రభా, ఇంట్లో నా పరిస్థితి చూస్తున్నావుగా, దీన్ని బట్టి నీకేమర్థమైంది?
మగాడు అన్ని పనులు నేర్చుకున్నాకే పెళ్లి చేసుకోవాలని.
నీకు అలా అర్థమైందా? ఒకప్పుడు ఆడపిల్లకి అన్ని పనులు నేర్పి పెళ్లి చేసేవారు. కానీ ఇప్పుడు పెళ్ళాన్ని దెబ్బకు తట్టుకోలేక మొగుడు నేర్చుకోవాల్సి వస్తుంది.
మరి దీనికి ఎలా డాడీ?
ఏముంది, ఈసారి నేను పెళ్లి చేసుకునేటప్పుడు ఇంటి పనులు కూడా పెళ్ళమే చేయాలని అందరిలో అగ్రిమెంట్ రాపిచ్చి పారనొక్కుతా.
No, no, no.